ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. సామెతల గ్రంథంలో నుంచి 28వ అధ్యాయము 20వ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోను ద్వారా ఆ దినం మాట్లాడితే ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడండి. ప్రభునందు ప్రియులారా, ఈరోజు వాగ్దానము నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ప్రభునందు ప్రియులారా, దేవునికి ఇష్టమైన గుణం ఏంటి తెలుసా అండి? నమ్మకం. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని పిలిచిన దేవుడు కూడా ఎలాంటి వాడంటే నమ్మదగిన వాడని బైబిల్ చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఉన్నప్పుడు తండ్రికి చాలా నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఆయన నమ్మకస్తుడిగా ఉన్నాడు కాబట్టి, ఆయన పేరే నమ్మదగినవాడు కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన పిల్లలమైన మనం కూడా నమ్మకస్తులుగా ఉండాలని దేవుడు ఎంతో ఇష్టపడతా ఉంటాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చూసినట్లయితే చాలాసార్లు మన జీవితంలో కొన్ని దీవెనలు, ఆశీర్వాదాలు ఎందుకు పోగొట్టుకుంటామంటే నమ్మకత్వం లేకనే. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొంచెములోనే మనం నమ్మకంగా ఉండాలి. అప్పుడు దేవుడు విస్తారమైన వాటి మీద మనకిస్తాడు. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రియులారా, కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, ప్రభా నేను చాలా నమ్మకస్తుడిగా ఉండాలి, నమ్మకస్తురాలుగా ఉండాలి మనం అనుకుంటాం. కానీ ఈ నమ్మకత్వాన్ని కూడా మనం ప్రార్థన చేస్తే దేవుడు ఆ నమ్మకత్వాన్ని శ్రమలో, కష్టములో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో మనకు కలగజేస్తాడు. అది ఆయనే కలగజేయాలి, అది ఆయనే కలగజేస్తాడు అని చెప్తున్నాడు. మీకు ఒక మాట చెప్తాను. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారండి. ఒక కుటుంబంలో ఆ వ్యక్తి మంచి జాబ్ చేస్తున్నాడు. అతను చాలా బిలీవర్, చాలా యథార్థపరుడు. అంటే ఓ మాట చెప్పాలంటే ఆత్మీయ జీవితంలో ఎవరైతే యథార్థతలు కలిగి ఉంటారో భౌతికమైన జీవితంలో వాళ్ళు యథార్థత కలిగి ఉంటారు. అతను ఎలాంటి వాడు అని ఆలోచన చేస్తే మందిరానికి క్రమంగా వెళ్తాడు, రోజు ప్రార్థన చేస్తాడు, బైబిల్ చదువుతాడు, ఉపవాసాన్ని ఉంటాడు. దేవుని విషయంలో ప్రతి విషయంలో చాలా నమ్మకస్తుడిగా, దైవ దృష్టికి చాలా నమ్మకస్తుడిగా కనపడుతున్నాడండి. అలా చేసే వ్యక్తి తన ఆఫీసులో కూడా చాలా నమ్మకత్వంగా చేసేవాడు ప్రతి పనిలో. ఒకరోజు సడన్గా ఏం జరిగిందంటే, అపవాది ఇతని నమ్మకత్వం మీద దెబ్బ కొట్టాలని అపవాది ఏం చేశాడంటే, తన మేనేజర్కి ఉన్నాయి లేని అన్ని బోళ్ళంతా కల్పించి చేసేశాక చిన్న విషయంలో పెద్ద నిర్ణయం మేనేజర్ తీసుకున్నాడు. ఏంటండి ఆ నిర్ణయం తీసుకున్నాడంటే, నిన్ను ఈ ఉద్యోగం నుంచి తీసేస్తున్నానని చెప్పాడండి. చాలా బాధపడ్డాడు.
నేనేం తప్పు చేయలేదు, కానీ నాకు ఈ పనిష్మెంట్ వచ్చింది. తనేమి అధైర్య చెందలేదు. నేను ఎంత నమ్మకస్తుడిగా ఉంటే నాకు ఇన్ని కష్టాలు బాధలు, వాళ్ళు చూసారా ఆఫీసులో లంచాలు తీసుకునేవాళ్ళు, వీళ్ళు చూసారా అక్రమంగా అబద్ధాలు ఆడేవాళ్ళు, ఎంతమంది ఉంటే ఎంత యథార్థమైన జీవితంలో ఏంటిది అని అనుకోలేదు. ఏమనుకున్నాడు తెలుసండి? వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, శ్రమ కలుగుద్దని బైబిల్ చెప్తుంది కదా, యేసు ప్రభు వారే శ్రమలు అనుభవించారు, కానీ నమ్మకస్తుడిగా ఉన్నాడు కదా, ఆ నమ్మకస్తుడిగా మనం ఉండాలని చెప్పాడుగా, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగుతాయని దేవుడే చెప్పాడు కదా. అవునండి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని రోజులు అయిపోయింది, కొంతకాలం అయిపోయింది. దూరం అయ్యాక లోకానికి దగ్గర అవ్వలేదు, కానీ దేవుడికి దగ్గర అయ్యాడు. చాలామంది ఏదన్నా పోగొట్టుకుంటే లోకానికి దగ్గరయ్యి దేవునికి దూరం అయ్యే వాళ్ళుగా ఉంటారు. కానీ ఈ వ్యక్తి అలాంటి వ్యక్తి కాదు. అయితే జరిగిన విషయం ఏంటి తెలుసండి? కొన్ని రోజులు పోయిన తర్వాత అదే మేనేజర్కి ఒక చిన్న విషయంలో ఆయన తప్పేం లేదని తెలుసుకొని ఒకరోజు ఇంటికి వచ్చి ఆయన పిలిచి ఆఫీసుకి తీసుకెళ్ళి ఓ మాట చెప్పాడు. సారీ చెప్తున్నాను, నేను అపార్థం చేసుకున్నాను నిన్ను, నువ్వు చాలా నమ్మకస్తుడు, చాలా నమ్మకమైన వాడు, నువ్వు ఒక బిలీవరు, ఓ దేవుని బిడ్డవు నువ్వు అని చెప్పి తీసుకుని వెళ్ళి తన ఉద్యోగంలో పెట్టుకొని, అంతేకాదండి, తను ఎన్ని నెలలైతే ఆగిపోయాడో అన్ని నెలలకు సంబంధించిన అంత డబ్బునిచ్చి, అలాగనే పై ప్రమోషన్ స్థాయి ఇచ్చి, అందుకే నిజంగా నమ్మకమైన వానికి మెండైన దీవెనలండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యం చేశాడు. అవును కదా, అది చాలా తృప్తిగా ఉంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది, ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారండి. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ ఏ రీతిగా వచ్చినా దాంట్లో ఎంత సంతోషం ఉంటుందో మనకు తెలియదు, కానీ దేవుని ద్వారా నమ్మకమైన వాటిలో నుంచి వచ్చేది కొంచెంలైనా గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారు. ఒకవేళ మీ జీవితంలో ఒకవేళ మీరు యథార్థంగా నమ్మకంగా ఒకవేళ ఉంటే మీ జీవితంలో మీకు అనేకమైన శ్రమలు కలిగినాయేమో. యోబు కలిగినప్పుడు తన యథార్థతను వదిలిపెట్టలేదు, రెండింతల ఆశీర్వాదాన్ని యోబు జీవితంలో ఇచ్చాడు. కష్టాలు కలిగిన ఇస్సాకు జీవితంలో నూరంతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నీ నమ్మకత్వాన్ని, నీ యథార్థతని నువ్వు ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీ నమ్మకత్వానికి సరైన ప్రతిఫలము పరలోకం నుంచి దేవుడి ద్వారాలు తెరుస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని కలిగినన్ని దేవుడు నూరంతలుగా ఆశీర్వదిస్తాడండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు వాగ్దానము నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగుతాయని చెప్పారు. కాబట్టి ఎప్పుడు ఆ నమ్మకత్వం అనేది ఒక మంచి గుణమే నమ్మకత్వం, దేవుడికి ఇష్టమైన గుణమే నమ్మకత్వం. కాబట్టి నాయన, నమ్మకత్వంలో ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో ఒక కుటుంబాన్ని మా ముందు పెట్టి కొంత నష్టపోయినా సరే నీకు ఎలా దగ్గరలో ఉండి ఆశీర్వాదకరంగా ఉన్నాడో, ఈరోజు నాయన ఆ నమ్మకత్వానికి బ్లెస్సింగ్ ఉంది. ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎంతమంది చూస్తున్నారో, వింటున్నారో, రిసీవ్ చేసుకుంటున్నారో, దేవా వారి జీవితంలో మీరు బలమైన బ్లెస్సింగ్స్ ఇవ్వండి. నమ్మకమైన దానిలో వచ్చే బలమైన ఆశీర్వాదాలు వారి జీవితంలో కలుగునుగాక. అలాగనే తండ్రి, వివాహ దినాన్ని జరుపుకున్న వారిని ఆశీర్వదించండి. వారికి జీవితంలో సంవత్సరం అనే నాణ్యతను జరుగుతుండగా ప్రభా, వారి జీవితంలో శాంతిని మీరు దయచేయండి. న్యూ లైఫ్ను వాళ్ళకి ఇవ్వండి. అయా తండ్రి, బర్త్డే జరుపుకున్న వారికి దయని కిరీటాన్నిచ్చి వారిని ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని ఎంతమంది నమ్మి బిలీవ్ చేసి మా జీవితంలో దేవుడు చేశాడంటున్నారు, వారందరి జీవితంలో ఈ కార్యం చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.